హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. tspsc Group 2కి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే చేస్తున్నాం కదా. ఇది 11th model పేపర్లో థర్డ్ వీడియో అండి. ఇది 100 to 150 bits ఉంటాయి ఈ వీడియోలో. ప్రీవియస్ మోడల్ పేపర్స్ ఎవరికైనా కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. దగ్గర దగ్గరగా 1500 వీడియోస్ వరకు ఉంటాయి tspsc Group 2కి సంబంధించి. మిగిలిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా ఈ వీడియోస్ అనేవి చాలా రీచ్ అవుతాయి. ఎందుకంటే మ్యాక్సిమం history అనేది కామన్గా ఉంటుంది, పాలిటీ కూడా కామన్గానే ఉంటుంది, సొసైటీ కూడా కామన్గానే ఉంటుంది. కొన్ని కొన్ని వాటిలో ఏంటంటే గ్రూప్స్ మారే కొద్దీ మనకి డెప్త్ అడుగుతాడు తప్ప కంటెంట్ అనేది మారదు. సో ఈ వీడియోస్ అయితే అందరికీ యూజ్ అవుతాయి, appsc వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి history కాబట్టి. సో వీడియోస్ కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి ఖచ్చితంగా చూడండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. డైలీ వీడియోస్ అనేవి అప్లోడ్ అవుతూనే ఉంటాయి. సో అక్కడే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే మన వీడియోస్ ఎప్పుడైతే అప్లోడ్ చేస్తామో మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. గుహ ప్రకారం భారతదేశం మొత్తం గిరిజన జనాభా ఏ జాతులకు చెందుతుంది? నిగ్రిటో. కుల వ్యవస్థ యొక్క ముఖ్య లక్షణం అంతర్వివాహం అని పేర్కొన్న శాస్త్రవేత్త ఎవరు? వెస్టర్మార్క్. క్రింది వాటిలో సరైన వాక్యం ఏది? ఏ మాత్రమేనంటండి. అశ్వలాయన గృహసూత్రం ప్రకారం అంగీకారయోగ్యం కాని వివాహం గాంధర్వ వివాహం. ఒక పురుషుడు తన కులానికి చెందిన స్త్రీని కానీ లేదా తన కులం కంటే తక్కువ అంతస్తు కులం స్త్రీని కానీ వివాహమాడితే అది అనులోమ వివాహం. వైవాహిక సంబంధాల కంటే రక్త సంబంధానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే సంస్థ ఏది? విస్తృత కుటుంబం. వివాహానంతరం దంపతులిద్దరూ వేరొక కొత్త ప్రాంతంలో నివాసం ఉండటాన్ని ఏమని పిలుస్తారు? నూతన స్థానిక నివాసం. ముస్లింల వివాహం జరిపించే మత పెద్దను ఏమని పిలుస్తారు? మౌల్వీ. ఈ క్రింది గిరిజన సమూహాలలో ప్రోటో ఆస్ట్రాలాయిడ్ సమూహం కానిది ఏది? గారో. ఈ క్రింది వాటిలో సరైన వాక్యం ఏది?
ఏ మరియు బి రెండు కరెక్టేనంటండి. గౌతముడు బాల్య వివాహమును ప్రోత్సహించాడు. కౌటిల్యుడు స్త్రీకి స్వేచ్ఛను అంగీకరించలేదు. నెక్స్ట్, సిజిబు నోంగ్మా పంబా అని ఏ ప్రాంతంలో ఉగాది పండుగను జరుపుకుంటారు? మణిపూర్. తెలంగాణలో గిరిజనులు తీజ్ పండుగను ఏ కాలంలో జరుపుకుంటారు? వర్షాకాలం. క్రింది వాటిలో సామాజిక మినహాయింపుకు సంబంధించి సరైన వాక్యం ఏది? ఏ మరియు బి. ఏ ఏంటి అంటే ఈ పదాన్ని మొదటిగా రీన్ లెనోయిర్ ఫ్రాన్స్ ఉపయోగించాడు. సమాజంలో అసమానతల వల్ల సామాజిక స్తరీకరణ జరుగుతుంది. నెక్స్ట్, భారతీయ కుల విధానం గురించి ప్రస్తావన మొట్టమొదటి దేనిలో కనిపిస్తుంది? వేదాలు. Immoral trafficking prevention act ITPA 1956లోని సరైన అంశాలను గుర్తించండి. ఏ, బి, సి మరియు డి నాలుగు కరెక్టేనంటండి. ఏంటో చూద్దాం. అక్రమ రవాణా చేసేవారిని కఠినంగా శిక్షించడం, మానవ అక్రమ రవాణాను అరికట్టడం, సెక్స్ వర్కర్లు పునరావాసానికి తోడ్పడే విధంగా సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడం, మహిళల యొక్క వ్యభిచార వృత్తిపై ఆధారపడి బ్రతికే వారిని శిక్షించడం. నెక్స్ట్, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకై అతిపెద్ద అంతర్జాతీయ ఒప్పందమైన ఇండస్ ప్రాజెక్ట్ ఒప్పందాన్ని భారత ప్రభుత్వం ఏ దేశంతో కుదుర్చుకుంది? Option 1 America. మహిళలపై కుటుంబంలో జరిగే శారీరక హింసతో పాటు మానసిక, లైంగిక, భావోద్వేగ హింస రూపాలను హింసగా గుర్తించిన మొదటి చట్టం ఏది? గృహ హింస చట్టం. స్మైల్ 2022 అను పథకం ప్రధానంగా ఏ ఏ అంశాలపై దృష్టి కేంద్రీకరిస్తుంది? ట్రాన్స్జెండర్ వ్యక్తుల పునరావాసం, వైద్య సదుపాయాలు, కౌన్సిలింగ్, విద్య, నైపుణ్యాల అభివృద్ధి, ఆర్థిక అనుసంధానం అను అంశాలు. నెక్స్ట్, దివ్యాంగులకు వివిధ అంశాలపై సహాయకారిగా ఉంటూ కావలసిన సమాచారాన్ని అందించే మొబైల్ యాప్ను ఎప్పుడు ప్రారంభించారు? 2017. భారతదేశంలో ఏ ప్రణాళికా కాలంలో వైకల్యాన్ని మానవ హక్కుల సమస్యగా గుర్తించారు?
11వ ప్రణాళిక. దక్కన్ రైతుల తిరుగుబాటు ప్రధానంగా ఎవరికి వ్యతిరేకంగా జరిగింది? వడ్డీ వ్యాపారస్తులకు. ఏ గిరిజన తెగ స్వయం ప్రతిపత్తి అభిలషిస్తుంది? నాగా. ఎస్సి రిజర్వేషన్పై ప్రభుత్వం నియమించిన కమిటీ ఏది? రామచంద్రరాజు కమిటీ. సర్దార్ సరోవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం? నర్మదా బచావో ఆందోళన. భారతదేశంలో సమకాలీన స్త్రీ ఉద్యమాలలో ప్రధానంగా ఏ అంశాలపై పోరాటం జరిగింది? ఒకటి అంటే ఏబిసి మూడింటి మీద అంట. అత్యాచారం, వరకట్న హత్యలు, సతీ సహగమనం మొదలైన వాటికి సంబంధించి చట్టాలను రూపొందించడం, స్త్రీ ఆరోగ్య సంరక్షణ, స్త్రీలపై జరిగే హింసకు వ్యతిరేకంగా ఉద్యమించడం, లింగ నిర్ధారణ పరీక్షలకు వ్యతిరేకంగా ఉద్యమించడం. నెక్స్ట్, బోడో టెరిటోరియల్ కౌన్సిల్లో ఎంతమంది సభ్యులుంటారు? 46. ఈ క్రింది వాటిలో సరియైన వాక్యాన్ని గుర్తించండి. భారత్లో పౌర హక్కుల గురించి విపులంగా చర్చించిన మొదటి వ్యక్తి Satyamurthy. The rights of citizens గ్రంథకర్త సత్యమూర్తి. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సరి అయినది గుర్తించండి. ఏబిసి సరి అయినవేనంటండి. వెట్టి చాకరీ ఉద్యమంలో అత్యంత చురుకుగా పాల్గొన్న వ్యక్తి బెల్లంకొండ లింగయ్య. వెట్టి చాకరీకి పోరాటం వలన వెట్టి చాకిరీ, అధిక అక్రమ వసూళ్లు తగ్గినవి. వెట్టి చాకరీ ఉద్యమానికి సహకరించిన ఆరుట్ల రామచంద్రారెడ్డి, మద్ది పాపిరెడ్డిలపై అనేక కేసులు బనాయించారు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో జోగిని వ్యవస్థకు సంబంధించి సరి అయినది ఏది? ABCD అంటండి. ఇది ద్రావిడ సాంప్రదాయం, నిమ్మకుల సంస్కృతి. జోగిని వ్యవస్థ అనేది ఒక భూస్వామ్య విధాన అవశేషం. మతం, సంప్రదాయం పేరుతో స్త్రీలను లైంగిక దోపిడీ చేయడమే జోగిని వ్యవస్థ. జోగిని వ్యవస్థ అనేది ఒక మతం ముసుగులో ఉన్న వ్యభిచారం. నెక్స్ట్, బోగ్ అభిప్రాయం ప్రకారం గ్రామాలలో ఏ అంశాల వల్ల పట్టణం